నమో బుద్ధాయ. శ్రద్ధావంతులైన ఉపాసక ఉపాసకులందరికీ ఈ ఆదివారపు తెలుగు ధమ్మ ప్రవచన కార్యక్రమానికి మైత్రీపూర్వక స్వాగతం. కొన్ని సాంకేతిక కారణాల వల్ల గత 3 వారాలుగా తెలుగు ధమ్మ ప్రవచన కార్యక్రమం మనకు అంతరాయం జరిగింది. ఈరోజు మనం అంగుత్తర నికాయ నుంచి ఠానసుత్త అనే సుత్తాన్ని గురించి తెలుసుకుందాం. ఠానా అంటే స్థానం, అవకాశం, సందర్భం, పరిస్థితి, కారణం, సాధ్యత, ఇలాంటి అనేక అనేక అర్థాలు ఉన్నాయి. మరి సుత్తాను ప్రారంభించబోయే ముందు త్రిరత్నాలైనటువంటి బుద్ధ ధమ్మ సంఘాలకు నమస్కరించి ప్రారంభించుకుందాం. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం ధమ్మం సంఘం నమస్సామి. త్రిరత్నాల తర్వాత మా బడాబంతే గారిని స్మరిస్తూ నమస్కరిస్తూ, మరి అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి గురు భంతేజీ కసబ భంతే గారికి నమస్కరించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. ఈ ఠాన సుత్తలో భగవాన్ బుద్ధుడు 4 రకాలైనటువంటి సాధ్యతలు లేకపోతే అవకాశాల గురించి చెప్పడం జరిగింది. మనకి ఏదైనా పని ఉందనుకోండి, ఆ పని 4 రకాలుగా ఉండే అవకాశం ఉంటుంది. ఒకటి, ఏ పనైనా సరే మనకి ఇష్టం ఉంటుంది ఆ పని చేయడానికి, లేకపోతే ఇష్టం ఉండదు. ఇంకోటి, ఆ పని వల్ల మనకి లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది. మరి ఈ 4 అవకాశాలు ఉండే సాధ్యత ఉంది. వీటిలలో రెండు రెండు ఉండే కూడా అవకాశం ఉంది. అయితే భగవాన్ బుద్ధుడు 4 రకాలుగా ఉన్నటువంటి పనుల గురించి చెప్తున్నాడు. మొట్టమొదటిది మనకి అమనాపం, అంటే ఇష్టం లేనిది, ఆమోదయోగ్యం కానిది, మరియు హానికరమైనవి, అనర్థాన్ని తెచ్చేటువంటిది. మనకి ఇష్టం లేదు ఒకటి, ఆ పని చేస్తే మనకి అనర్థం వస్తుంది ఒకటి. తర్వాత మనకి ఆ పని ఆమోదయోగ్యం కాదంటే ఇష్టం కాదు, కానీ లాభాన్ని చేకూర్చేది.
మూడోది మనకి ఆమోదయోగ్యమైనది మరియు హాని చేసేటువంటిది. మనకు అది చేయడానికి ఇష్టం ఉంటుంది కానీ మరి దాన్ని చేసినందువల్ల మనకి హాని కలుగుతుంది, అనర్థం కలుగుతుంది. ఇక చివరిది నాలుగోది, ఆ పని మనకు ఆమోదయోగ్యమైనది మరి అలాగే మేలు చేసేటువంటిది. ఒకటి మొదటిదేమో ఇష్టం లేదు హానికరము, రెండోది ఇష్టం లేదు కానీ లాభాన్ని తెచ్చేది, మూడోది ఇష్టమే కానీ హాని చేకూర్చేది, నాలుగోది ఇష్టమైనది మేలు చేకూర్చేది. మరి ఆమోదయోగ్యం కాని మరియు హానికరమైనది, ఇది రెండు రకాలుగా ఆ పని చేయడానికి చేయకూడదు. ఎందుకంటే మొట్టమొదటిది మనకి ఇష్టం లేదు ఒకటి, రెండవ అంశం ఏంటంటే అది మనకి దీర్ఘకాలంగా, ప్రస్తుతానికేమో కానీ దీర్ఘకాలంగా అది దీర్ఘకాలం దాన్ని పాటించినట్లయితే అది అనర్థాన్ని తీసుకొస్తుంది, హాని కలుగజేస్తుంది. ఈ పని ఎవరు సాధారణంగా చేయరు. విజ్ఞులైనా సరే, తెలివి తక్కువ వాళ్ళైనా సరే, ఎవరైనా సరే ఇది ఇష్టం లేదు కాబట్టి ఏదో ఒక గ్రౌండ్ మీదనే మనం దాన్ని చేయకుండా ఉంటాము. అట్లాంటిది ఇష్టం లేదు అంటే హాని కలిగించేది. రెండోది ఆమోదయోగ్యం కానిది కానీ లాభాన్ని తెచ్చిపెట్టేటువంటిది. మనకిష్టం ఉండదు కానీ అది మనకి లాభాన్ని తెచ్చిపెడుతుంది. ఎవరు మూర్ఖులు ఎవరు జ్ఞానులు అనే విషయం మనం ఇక్కడ తెలుసుకోవచ్చు అని భగవాన్ బుద్ధుడు చెప్తున్నాడు. మనకిష్టం లేదు కానీ అది లాభాన్ని కలుగజేస్తుంది అన్నట్లయితే మూర్ఖులెవరు లేకపోతే జ్ఞానులెవరు అనేది ఈ పని చేయడం ద్వారా, ఈ పని ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ బట్టే తెలుస్తుంది అని చెప్తున్నాడు. ఈ మానవ బలం లేకపోతే శక్తి, మానవ పట్టుదల, మనిషి యొక్క పరాక్రమం వీటి ద్వారా తెలుసుకోవచ్చు. ఈ పని అంగీకార యోగ్యం కానప్పటికీ చాలా చాలా ఉపయోగపరమైనది అని మూర్ఖుడు మాత్రం అలా ఆలోచించాడు.
కానీ తెలివైన వాడు మాత్రమే, జ్ఞాని మాత్రమే, విజ్ఞుడు మాత్రమే, ఓ ఈ పని అంగీకార యోగ్యం కానప్పటికీ ఇది చాలా ఉపయోగకరమైనది అని భావించి ఆ పని చేస్తాడు. బాగుంటే అందరూ చేయాలని ఏం లేదు, కానీ ఇక్కడే తెలియగల వాళ్ళు విజ్ఞులు, తెలివి తక్కువ వాళ్ళు తేడా తెలుసుకోవచ్చు. ఉదాహరణ చెప్పాలంటే మనం ఏదైనా స్టూడెంట్లలో అయితే చదువుకోవడం ఉందనుకోండి, చదువుకోవడం అనేది కొంతమందికి ఆమోదయోగ్యం అనిపించదు, కానీ దాన్ని చదవడం వల్ల ఉపయోగాలు ఉండబట్టి చదివారనుకోండి, అప్పుడు అది వాళ్ళకి దీర్ఘకాలికంలో ఉపయోగాన్ని తెస్తుంది. అలానే శారీరక ఎక్సర్సైజ్ అంటాం కదా, శారీరక శ్రమ కూడా ఇష్టం లేకపోవచ్చు, కానీ దానివల్ల ఉపయోగం ఉంటుంది అని తెలుసుకున్నప్పుడు దీర్ఘకాలంలో ఖచ్చితంగా ఉపయోగం ఉంటుంది అని దాన్ని ఇష్టం లేకపోయినా దాన్ని చేస్తారు విజ్ఞులు. దీనికి కావాల్సింది ప్రేరణ కావాల్సి వస్తుంది అన్నమాట, ప్రేరేపించుకోవాల్సి వస్తుంది. ఓ దీనివల్ల ఇలాంటి ఉపయోగాలు ఉంటాయి కాబట్టి నా ఇష్టాయిష్టాలను పక్కన పెట్టి నేను చేయాలి అనుకుంటాడు. తర్వాత మూడోది, ఇష్టమైనది కానీ నష్టాలు తెచ్చేటువంటిది. అది మనం చేయడానికి బాగా ఇష్టంగానే ఉంటుంది, కానీ అది చాలా నష్టాలు చేకూర్చేటువంటిది. ఇక్కడ కూడా భగవాన్ బుద్ధుడు చెప్తాడు, మూర్ఖుడెవరు విజ్ఞుడెవరు అనేది మనం తెలుసుకోవచ్చు. ఈ మానవ బలం, మానవ పట్టుదల, లేకపోతే మానవుని పరాక్రమం ఉపయోగించి ఆ పని చేస్తుంటాడు అన్నమాట. దాని ద్వారా మనం తెలుసుకోవచ్చు ఎంతవరకు ఆయన దానికోసం తన బలాన్ని, శక్తిని ఉపయోగిస్తున్నాడు, ఎంత వీర్య అంటే ప్రయత్నాన్ని, పట్టుదలను కొనసాగిస్తున్నాడు. తర్వాత పరాక్రమం, ఆయన పరాక్రమం ద్వారా తెలుసుకోవచ్చు. ఇది మూర్ఖుడు ఏమనుకుంటా అంటే ఇది ఇష్టమైనది అయినా సరే నష్టాలు తెచ్చేది అని ఆలోచించాడు. కానీ విజ్ఞుడైనటువంటి వాడు నాకు ఇది ఇప్పుడు ప్రస్తుతానికి ఇష్టంగా అనిపిస్తుంది, కానీ ఇది నష్టాలు తెచ్చిపెడుతుంది కాబట్టి ఈ పని చేయకూడదు అని నిర్ణయించుకొని ఈ పని చేయడు. ఈ పని చేయడానికి కావాల్సింది ఏంటంటే నిగ్రహం కావాల్సి వస్తుంది అనమాట. ఓ ఈ పని చేయడం వల్ల నాకు ప్రస్తుతం ఇష్టం ఉన్నప్పటికీ ఇది నాకు చాలా నష్టాలు చేకూరుస్తుంది. ఉదాహరణకి ప్రస్తుత కాలంలో చెప్పాలంటే మరుసటి రోజు పరీక్షలు ఉన్నాయనుకోండి విద్యార్థులకి, ఈరోజు టీవీ చూడడము ఇట్లా అనమాట. అది ఇష్టంగానే ఉంటుంది కానీ చాలా నష్టాలు చేకూర్చేటువంటిది. ఇక్కడే నిగ్రహం అనేది అలవాటు కావాల్సి వస్తుంది, నిగ్రహం ఉండాల్సి వస్తుంది. ఇక్కడే మూర్ఖుడికి విజ్ఞుడికి తేడా తెలుస్తుంది. ఇంకా నాలుగోది ఇష్టమైనది మరియు మేలు చేకూర్చేది. అది మనం చేయడానికి ఇష్టం ఉంటుంది, తర్వాత దానివల్ల మనకు దీర్ఘకాలికంగా చాలా మేలు కలుగుతూ ఉంటుంది. ఇది రెండు రకాలుగా ఉపయోగకరమైనది కాబట్టి ఈ పని అందరూ చేస్తారు. ఇష్టంగా ఉంటుంది, మళ్ళీ అలానే ఉపయోగకరంగా ఉంటుంది. ఇవన్నీ ఇష్టము అయిష్టాలు అనేవి ఇదే పనికి ఏ పనికైనా సరే మనం అనుకోవచ్చు. కొంతమందికి అదే పని, ఇప్పుడు ఉదాహరణకు చదవడము గురించి అనుకున్నాం ఇష్టం ఉండదు అని, కానీ కొంతమందికి చదవడం ఇష్టం ఉంటుంది, తర్వాత దానివల్ల ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఇతిమిద్దంగా ఈ పనులన్నీ ఇష్టమైనవి ఇష్టం లేనివి అని ఇది వ్యక్తులు బట్టి మారుతూ ఉంటుంది. కానీ ఉపయోగం అనేది మాత్రం ఆ వ్యక్తులు బట్టి మారకుండా, అది కూడా ఒక్కొక్కసారి మారవచ్చేమో, కానీ సాధారణంగా మెజారిటీ పీపుల్కి ఉపయోగం అనేది మారకుండా ఉంటుంది. సో ఈ రకంగా నాలుగు రకాలైనటువంటి సాధ్యతలు, అవకాశాలు ఉంటాయి ఒక పనిలో. మరి ఈ మొదటి చివరి పనుల ద్వారా మనము గుర్తించలేము మూర్ఖుడు ఎవరు విజ్ఞుడు ఎవరు అని. ఇష్టం లేనిది అపకారం కలిగించేది, మరి ఇష్టం కలిగించేది ఉపకరించేది. వీటిల్లో మాత్రం సాధారణంగా రెండు రకాలుగా ఇవి, మొదటిదైతే రెండు రకాలుగా అనర్థం ఉంటుంది, ఇష్టం లేకపోవడం ఒకటి, తర్వాత అది హాని కలిగించేది. చివరిది అయితే రెండు రకాలుగా ఉపయోగం ఉంటుంది, ఇష్టము తర్వాత ఉపయోగకరమైంది. కాబట్టి వీటి గురించి అందరూ వీటిని పాటించడం, పరిత్యజించడం చేస్తారు. దీంట్లో తెలివి గలవాడు మూర్ఖుడు అనేది తెలియదు. చివరికి ఆ 2, 3, 4, 2, 3 వీటిల్లోనే అంటే ఇష్టం కానివి లాభాన్ని చేకూర్చేవి, ఇక్కడ మాత్రమే ఆయన విజ్ఞుడైనటువంటి వాడు ప్రేరణ పొంది చేస్తాడు, ఇష్టం లేకపోయినా సరే ఉపయోగమని. అలానే మూడో దాంట్లో కూడా ఇష్టమైనవి కానీ నష్టాలు తెచ్చేవి అన్నటువంటి అయితే ఆ పనులకి విజ్ఞుడు దూరంగా ఉంటాడు. ఇక్కడ పనికొచ్చే అంశం నిగ్రహం. ఈ రకంగా భగవాన్ బుద్ధుడు నాలుగు రకాలైనటువంటి పనుల గురించి చెప్పాడు. ఠానసుత్త అని ఈ సుత్త పేరు. ఇది అంగుత్తర నికాయలో 4వ అధ్యాయంలో 4వ నికాయలో 115వ సుత్తం. మరి దీని గురించి ఆలోచించి మీ నిజ జీవితంలో దీన్ని ఎంతవరకు మనం అనుసరిస్తాము, మరీ ముఖ్యంగా మనకి ఇష్టాయిష్టాలను అయితే పక్కన పెట్టాల్సి వస్తుంది.
అది మనకి దీర్ఘకాలికంగా ఉపయోగమా లేదా అనేటువంటిదే చాలా ముఖ్యమైనటువంటి ఫ్యాక్టర్. ఇష్టం అయిష్టం అనేది మారుతూ ఉండొచ్చు కూడా ఒక్కొక్కసారి, కానీ మనకి దీర్ఘకాలికంగా అవి ఉపయోగకరమా కాదా అనేటువంటిది మాత్రం మనం శ్రద్ధగా ఆలోచించి దాన్ని బట్టి మనం ప్రేరణ కలిగించుకోవాలా లేకపోతే నిగ్రహం తెచ్చుకోవాలా అనేటువంటిది మనం ఆలోచించాలి. మరి ఈ సుత్తా ఇంతటితో సమాప్తం. మరి వచ్చే ఆదివారం మరొక ధమ్మ ప్రవచన కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. మైత్రి భావనతో ఈ సుత్తాను, ఈ ధమ్మ ప్రవచన కార్యక్రమాన్ని ముగిద్దాం. Sukhī bhaveyyaṃ niddukkho, ahaṃ niccaṃ ahaṃ viya. Hitā ca me sukhī hontu, majjhattā catha verino. Imamhi gāmakkhettamhi sattā hontu sukhī sadā. Tato parañca rājjesu cakkavāḷesu jantuno. Sādhu, sādhu, sādhu.